Ashoka history last ఎపిసోడ్లో అతని బాల్యం అలాగే మగధ చక్రవర్తి అయ్యే వరకు అశోకుడి చరిత్రను చెప్పుకున్నాం. చాలామంది కామెంట్లలో చెప్తున్నది ఏంటంటే, నేను చెప్తున్న టైం లైన్ తప్పని, మన చరిత్రను భ్రష్టు పట్టించడమే లక్ష్యంగా ఆనాటి చరిత్రకారులు పుస్తకాల్లోకి ఎక్కించిన కాలాలు శుద్ధ తప్పని ఎంతోమంది చరిత్రకారులు తమ పుస్తకాల్లో రాశారు. ఈ మధ్యకాలంలో జరిగిన పురావస్తు తవ్వకాల్లో దొరికిన ఆధారాలన్నీ ద్వారక సహా అన్నీ మహాభారత కాలానికే చేరుకుంటున్నాయి. ఆ ఆధారాలు భారత చరిత్రను మళ్లీ తిరగ రాయాలనే చెప్తున్నాయి. నిజాన్ని ఎవ్వరూ దాచలేరు. ఆనాటి సోకాల్డ్ చరిత్రకారులు రాసిన తప్పుడు చరిత్రలు బయటపడతాయన్న భయంతోనే కోట వెంకటాచలం లాంటి ఎంతోమంది అద్భుత చరిత్రకారుల రీసెర్చ్ని, వారి బుక్స్ని కనపడకుండా చేశారు. మన చరిత్రకు అసలైన ఆధారాలైన పురాణాలను అభూత కల్పనలుగా ప్రచారం చేశారు. మా ఛానల్ ద్వారా చెప్తున్న భారత చారిత్రక టైం లైన్ రిఫరెన్సులు పురాణాలు, కోట వెంకటాచలం గారి చరిత్ర పుస్తకాలను ఆధారంగా చేసుకుని చెప్తున్నవి. ఎవరెన్ని చెప్పినా భారత చరిత్రకు పురాణాలను మించిన ప్రామాణికం ఇంకోటి లేదు. ఆ విషయం పురాణాలు చదివిన వారికి అర్థమవుతుంది. అసలు పురాణాల్లో ఫస్ట్ పేజీ కూడా తిరగేయకుండానే ఎంతోమంది వాటి గురించి మాట్లాడేస్తూ ఉంటారు. బ్రిటిష్ వారు తమ ఇష్టం వచ్చినట్టు రాసి మన ముఖాన పడేసిన తప్పుడు చరిత్రను ఆధారంగా తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అది కరెక్ట్ అని గ్యారంటీ ఏంటి? అశోకుడు పాలించిన కాలం 268 BCE అని మన పుస్తకాల్లో ఎప్పటినుంచో చెప్తున్న టైం లైన్ శుద్ధ తప్పని చాలామంది చారిత్రక పరిశోధకులు ఆధారాలతో సహా వారి పుస్తకాల్లో రాశారు. ఆ సమయంలో భరతఖండాన్ని పరిపాలిస్తున్నది గుప్తులు. గుప్తుల కాలాన్ని అశోకుడికి తగిలించి ఒక 1500 సంవత్సరాలు చరిత్రలో మాయం చేసేందుకు చాలా తప్పులే జరిగాయి. ఒకప్పుడు అరబ్ దేశాల వరకు భరత ఖండాన్ని విస్తరించిన విక్రమాదిత్యుడి కాలాన్నే ఆనాటి హిస్టోరియన్లు మాయం చేసేశారు. అశోకుడిని మించిన వైదిక ధర్మాన్ని దశ దిశలా వ్యాపింపచేసిన అసలైన సమ్రాట్ విక్రమాదిత్యుడు. ఆ చక్రవర్తి లేడని నమ్మించాలని చూశారు. ఇంత చేస్తే మౌర్యులు ఒక వెలుగు వెలిగిన కాలం గట్టిగా 100 ఏళ్లు కూడా లేదు. ఈ గొప్ప గొప్ప చక్రవర్తులందరినీ వదిలేసిన చరిత్రకారులు ashoka the great అన్నారు. అందుకు కారణం ఆయన వైదిక సంస్కృతిని కాకుండా బౌద్ధుడిగా మారడమే. అశోకుడు కూడా వైదిక ధర్మాన్నే పూర్తిగా పాటించి ఉంటే సమ్రాట్ అశోకును కూడా ఆనాటి చరిత్రకారులు మన పుస్తకాల్లో కనిపించకుండా మాయం చేసేసేవారు. అసలు మౌర్య సామ్రాజ్యమే లేదు అనేవారేమో. ఇక అశోకుడి చరిత్రలో రెండో భాగానికి వస్తే, వైదిక సంస్కృతిని సర్వనాశనం చేసి బౌద్ధాన్ని దేశవ్యాప్తంగా విస్తృతం చేయడానికే అశోకుడిని బుద్ధుడి తర్వాత బుద్ధుడి అంతటి వాడిగా ఆనాటి బౌద్ధ గురువులు, ఆ తర్వాత బౌద్ధుల కంటే అతిగా మన సోకాళ్ళు చరిత్రకారులు ప్రమోట్ చేశారని చెప్పేందుకు ఎలాంటి సందేహం అక్కర్లేదు. బ్రిటిష్కి కావాల్సింది కూడా మన సాంస్కృతిక విధ్వంసమే కాబట్టి వారు కూడా కేవలం బుద్ధిజానికి సంబంధించిన ప్రాంతాల్లోనే ఎక్కువగా తవ్వకాలు చేపట్టారు. కానీ సింధు నాగరికత బయటపడ్డాక బ్రిటిష్ తప్పుడు చరిత్రకు బ్రేకులు పడ్డాయి. అక్కడ 4000 ఏళ్ల క్రితం నాటి ఆనవాళ్లు బయటపడ్డాయి. సింధు నాగరికతే ఒకప్పటి సింధు రాజ్యం, అది కూడా మహాభారత కాలానికే వెళ్తుంది. బ్రిటిష్ వాడు చెప్పే వరకు అశోకుడు ఎవరో మనకు తెలియదని మరో మూర్ఖపు వాదన చేస్తుంటారు. అన్ని పురాణాల్లోనూ మన ప్రాచీన రాజుల టైం లైన్ ఒక అధ్యాయంగా ఉంటుంది. అందులో చంద్రగుప్త మౌర్య, బిందుసార, అశోకుడి టైం లైన్ పెర్ఫెక్ట్గా ఉంది. మన పుస్తకాల్లో చదివే అశోకుడి చరిత్ర అంతా శాసనాల ఆధారంగా తయారు చేసిన కథ. అశోకుడు తాను చక్రవర్తి కావడం కోసం సృష్టించిన నరమేధాన్ని, చక్రవర్తి అయిన తర్వాత చేసిన మారణ హోమాలను లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. మరి అత్యంత కీలకంగా మన పుస్తకాల్లో పురాణాలను మించిన కథగా చెప్పే కళింగ యుద్ధం అసలు ఎందుకు జరిగింది? అప్పటికే తన భార్య వెదిసదేవి ప్రభావంతో బౌద్ధాన్ని అనుసరించిన అశోకుడు అసలు యుద్ధం ఎందుకు చేశాడు? బౌద్ధం ప్రకారం అహింసను పాటించాలి కదా. అశోకుడి తర్వాత మౌర్య సామ్రాజ్యం ఎందుకు పతనమైపోతూ వచ్చింది? ఈ వివరాలు ఈ స్టోరీలో చెప్పుకుందాం. కళింగ యుద్ధం జరిగిన కొంతకాలం తర్వాత అశోకుడు ఒక శాసనం వేయించాడు. ఆ శాసనం మధ్యప్రదేశ్లోని జబల్పూర్ దగ్గరలో ఉన్న రూపనాథ్ సమీపంలో కైమూర్ కొండ మీద ఉంది. ఈ శాసనం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ శాసనాన్ని ట్రాన్స్లేట్ చేసింది ఎవరో కాదు, రొమిల్లా థాపర్. ఈవిడ గురించి కొంచెం చెప్పుకోవాలి. భారత చరిత్రను బ్రిటన్లో బ్రిటిష్ కళ్లతో, బ్రిటిష్ మనసుతో మాత్రమే చదివి లండన్లో పట్టా పొందిన వ్యక్తి రొమిల్లా థాపర్. ఈమె పంజాబ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేసింది ఇంగ్లీష్ లిటరేచర్లో. అప్పటి వరకు ఈమె చరిత్ర విద్యార్థే కాదు. ఆ తర్వాత అకస్మాత్తుగా 1958లో history మీద ఈవిడకు ఆసక్తి కలిగి లండన్ యూనివర్సిటీలో పరిశోధనకు వెళ్లారు. ఆ యూనివర్సిటీ ఈమెకు history లో డాక్టరేట్ కూడా ఇచ్చింది. బ్రిటిష్ యూనివర్సిటీలో బ్రిటిష్ వారు రాసిన భారత చరిత్రను చదివిన రొమిల్లా థాపర్ రాసిన చరిత్ర పాఠాలను పిల్లలు స్కూళ్లలో ఎప్పటికీ చదువుతున్నారు. భారత చరిత్రలో అసలు భారతీయతే లేకుండా మొఘల్స్, బ్రిటిష్ చరిత్ర ఎక్కువ ఉండేలా చేసిన వాళ్లలో రొమిల్లా థాపర్ ఒకరు. రొమిల్లా థాపర్ ఎక్కువగా పనిచేసింది అశోకుడి శాసనాల మీదే. ఎందుకంటే అప్పటి ప్రభుత్వాలు భారత ప్రాచీన చరిత్రను అశోకుడి కోణంలో మాత్రమే ప్రమోట్ చేసే పనిలో ఉన్నాయి. ఆ పని మీద రొమిల్లా థాపర్ని నియమించారు. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు మొదటి శాసనం వేశాడని ముందర చెప్పుకున్నాం కదా. ఆ శాసనంలో అశోకుడి గురించి ఇప్పటి వరకు మనం చదువుతున్న చరిత్రను మార్చేసే వివరాలున్నాయి. ఈ శాసనంలో ఏముందంటే, దేవతలకు ప్రియమైన అశోకుడునైన నేను బౌద్ధమతం తీసుకుని 2.5 ఏళ్లయింది. కానీ బౌద్ధ సిద్ధాంతాలను మొదటి సంవత్సరం నేను అస్సలు ఆచరించలేకపోయాను. ఇప్పుడిప్పుడే బౌద్ధాన్ని అర్థం చేసుకుంటున్నాను. ఇది కళింగ యుద్ధం జరిగిన వెంటనే అశోకుడు వేసిన శాసనం. ఈ శాసనం బట్టి కళింగ యుద్ధానికి 2.5 ఏళ్ల ముందే అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించాడని తెలుస్తోంది. కానీ బౌద్ధాన్ని పాటించలేదని ఆయనే స్పష్టంగా శాసనంలో చెప్పుకున్నాడు. అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించిన తర్వాతే కళింగ యుద్ధం జరిగింది అని చెప్పే ఆధారం ఇది. పైగా ఆ శాసనంలో అశోకుడు తనని తాను శాక్యగా వర్ణించుకున్నాడు. శాక్య అంటే బుద్ధుడి శిష్యుడు అని అర్థం. ఇలాంటి శాసనాలు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా చోట్ల కనిపిస్తాయి. వాటిలో రాజుల మందగిరి, కర్నూలు జిల్లాలో పత్తికొండ, అనంతపురం జిల్లాలో ఎర్రగుడి శాసనాలు ప్రఖ్యాతి చెందాయి. అశోకుడి పేరు మీద వేయించిన చాలా శాసనాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన 33 శాసనాలను 4 భాగాలుగా విభజించారు. అవి major rock edicts, minor rock edicts, major pillar edicts, minor pillar edicts. Part 1లో చెప్పుకున్నట్టు చక్రవర్తి కావడానికి చాలా కాలం ముందే అశోకుడు బౌద్ధమతంతో దగ్గరగా కనెక్ట్ అయి ఉన్నాడు. తన తాతల కాలం నుంచి బౌద్ధమతంలోనే ఉన్న వెదిసాదేవిని వివాహం చేసుకున్నప్పటి నుంచి అశోకుడికి బౌద్ధ సమాజంతో కనెక్షన్ ఉంది. కొన్ని పుస్తకాల్లో ఈ వెదిసాదేవిని డైరెక్ట్గా బుద్ధుడి వంశానికి చెందిన స్త్రీ అని కూడా చెప్తారు. చక్రవర్తి అయిన వెంటనే వెదిసాదేవి ప్రభావంతోనే అశోకుడు బౌద్ధం స్వీకరించాల్సి వచ్చింది. అందుకు చాలా పెద్ద కారణమే ఉంది. చక్రవర్తి అయ్యాక 4 ఏళ్ల పాటు అశోకుడి చేతుల్లోకి పూర్తిగా పవర్ రాలేదు. సివిల్ వార్స్ జరిగాయి. వాటిని అణచడం అశోకుడికి కష్టమైంది. ఎందుకంటే తన తండ్రి తాతలు జైనాన్ని ఎక్కువగా అభిమానించడం వల్ల మగధలో జైనుల ప్రాబల్యం ఎక్కువగానే ఉండేది. పైగా బిందుసారుడికి నమ్మకస్తులైన అధికారుల్లో జైనులు కూడా ఉండేవారు. వారిని కౌంటర్ చేయడానికి అశోకుడికి మరో బలమైన రిలీజియన్ అవసరమైంది. ఆ సమయంలో తమ బలం పెంచుకోవాలని చూస్తున్న బౌద్ధాన్ని అశోకుడు నమ్మాడు. బౌద్ధానికి కూడా తమను ఆదరించే బలమైన చక్రవర్తి కావాలి. అందుకే అప్పటి బౌద్ధులు అశోకుడిని సమర్థించారు. ఆ తర్వాతే బిందుసారుడి నమ్మకస్తులైన 500 మంది అధికారులను అశోకుడు చంపించాడు. తన 99 మంది సోదరులను సంహరించింది కూడా అశోకుడు బౌద్ధ సమాజంతో కనెక్షన్లో ఉన్నప్పుడే. రాజ్యంలో కూడా తనకు పూర్తి మద్దతు కావాలంటే తాను ప్రమోట్ చేసిన బౌద్ధం దేశవ్యాప్తంగా విస్తృతమవ్వాలి. అందుకే అశోకుడు శాసనాలు వేసిన ఇండియన్ మ్యాప్ను చూస్తే భారతదేశంలో నలుమూలల ముఖ్యమైన ప్రాంతాలన్నీ కవర్ అయ్యేలా ఖచ్చితమైన లెక్కలు వేసి మరీ శాసనాలు వేయించారు. అశోకుడు చక్రవర్తి అయిన 4 ఏళ్లకు మగధ అతని కంట్రోల్లోకి వచ్చింది. ఆ సమయంలో జైనుల పట్ల అశోకుడు నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించాడని బోలెడన్ని కథలున్నాయి. అతను దేవతలే మెచ్చిన రాజు అని దేశవ్యాప్తంగా ప్రచారం చేసింది బౌద్ధులు. ఇక కళింగ యుద్ధం. మన చరిత్ర పుస్తకాల్లో అశోకుడు అనగానే కళింగ యుద్ధం మాత్రమే గుర్తొస్తుంది. కళింగ యుద్ధంలో ఆ రక్తపాతాన్ని చూసి చెలించిపోయి ఆయుధాన్ని హింసను వదిలేసి అశోకుడు కన్నీటి వరద పారించాడని చదువుకున్నాం. అంతలా మన బుర్రల్లోకి ఎక్కించిన ఆ చరిత్రలో అసలు నిజాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పటికీ అశోకుడిని సమ్రాట్ అశోక్ అంటారు. అసలు సమ్రాట్ అనే పదం బౌద్ధంలోనిదో జైనంలోనిదో కాదు. వైదిక ధర్మంలో రాజసూయ యాగం చేసిన చక్రవర్తికి ఇచ్చే మకుటం పేరు సమ్రాట్. మహాభారతంలో ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు. భరతఖండం మొత్తం ఏక ఛత్రాధిపత్యం కోసం చేసేదే రాజసూయ యాగం. ఈ యాగంలో తన ఆధిపత్యాన్ని అంగీకరించని రాజులతో పాండవులు యుద్ధాలు చేసి వారిని ఓడించి ఇంద్రప్రస్థానికి కప్పాలు కట్టేలా చేశారు. తన ఆధిపత్యాన్ని అంగీకరించని జరాసంధుడిని భీముడి సహకారంతో కృష్ణుడు సంహరింపచేశాడు. మొత్తం భరతఖండంలో అందరు రాజులు ధర్మరాజు ఆధిపత్యాన్ని అంగీకరించి సమ్రాట్ అనే బిరుదు ఇచ్చారు. మరి అశోకుడిని సమ్రాట్ ashoka అని ఎందుకంటున్నాం? తనను దేవతలు మెచ్చిన రాజుగా ఎందుకు ప్రతి శాసనంలోనూ చెప్పుకున్నాడు? ఎందుకంటే యుధిష్ఠిర తర్వాత ఎవరూ భరతఖండాన్ని పూర్తిగా పాలించినది లేదు. మౌర్యులు కూడా దక్షిణాపథాన్ని గెలవలేకపోయారు. ముఖ్యంగా ఒడిశా నుంచి ఇప్పటి విశాఖపట్నం వరకు విస్తరించిన కళింగ సామ్రాజ్యం తమను తాము స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకుంది. వారు మౌర్యులను అసలు లెక్కే చేయలేదు. అశోకుడి కాలం నాటికి కళింగ రాజ్యం సుసంపన్నమైన రాజ్యం. అటు ఒడిశా నుంచి ఇటు విశాఖ వరకు ఉన్న బంగాళాఖాతం తీర ప్రాంతంలో వ్యాపారంతో వచ్చిపడుతున్న ఐశ్వర్యంతో అప్పటి కళింగ రాజ్యం సుసంపన్నం. అప్పటి కళింగ చక్రవర్తి అనంత పద్మనాభ. అతను అశోకుడి ఆధిపత్యాన్ని లెక్క చేయలేదు. కానీ అశోకుడు సమ్రాట్ అనిపించుకోవాలంటే, దేవానాం ప్రియ అనిపించుకోవాలంటే తన ఆధిపత్యానికి అడ్డుపడుతున్న కళింగను సర్వనాశనం చేయాల్సిందే అన్న ఆలోచన అశోకుడికి కలిగింది. అప్పటికే అశోకుడు బౌద్ధంలో ఉన్నాడన్న విషయం ముందు చెప్పుకున్నాం. కానీ రాజకీయం కోసం బౌద్ధాన్ని ఉపయోగించిన అశోకుడు తను సమ్రాట్ కావడానికి మాత్రం వైదిక ధర్మంలో ఉన్న రాజసూయాన్ని అనుసరించాడు. రాజ్యాన్ని విస్తరించాల్సిన ఒక చక్రవర్తి హింస చేయకుండా అహింసను ప్రాక్టికల్గా పాటించడం సాధ్యం కాదని అశోకుడికి బాగా తెలుసు. అందుకే ఒకవైపు తాను బౌద్ధాన్ని అనుసరిస్తున్నానని చెప్తూనే యుద్ధాలు చేశాడు. అశోకుడు చక్రవర్తి అయిన 8వ సంవత్సరంలో కళింగ యుద్ధం జరిగింది. కళింగ యుద్ధంలో గెలవాలంటే అంత సులువు కాదని అశోకుడికి తెలుసు. అందుకే చాలా పెద్ద ప్రయత్నమే చేశాడు. అప్పటి కళింగ రాజ్యం రాజధాని తోసలి. సాధారణంగా ఒడిశా, ఇప్పటి ఆంధ్ర తీర ప్రాంతాల్లో వేసవిలో వేడి చాలా ఎక్కువ. అందుకే కళింగ యుద్ధాన్ని శీతాకాలంలో ప్లాన్ చేశాడు అశోకుడు. మగధ రాజధాని పాటలిపుత్ర నుంచి కళింగ రాజధాని తోసలి మధ్య దూరం 900 కిలోమీటర్లు. అశోకుడు భారీ సైన్యంతో కళింగకు బయలుదేరాడు. రోజుకు 20 కిలోమీటర్లు మాత్రమే సైన్యం ప్రయాణం చేయగలిగేది. అలా అశోకుడి సైన్యం కళింగ రాజ్యానికి చేరడానికి 6 వారాలు పట్టింది. కళింగ యుద్ధం ఇప్పటి భువనేశ్వర్కి 8 కిలోమీటర్ల దూరంలో జరిగింది. అక్కడ ధౌలి అనే కొండ ప్రాంతం ఉంది. దీనికి దగ్గరలో దయానది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ధౌలీకి దయానదికి మధ్య విశాలమైన ప్రాంతాన్ని యుద్ధక్షేత్రంగా అశోకుడు ఎంచుకున్నాడు. ఎప్పటికైనా అశోకుడి నుంచి ముప్పు ఉందని తెలిసిన కళింగరాజు అనంత పద్మనాభ కూడా యుద్ధానికి సిద్ధంగానే ఉన్నాడు. ఒక ఉన్మాదంతో జరిగిన యుద్ధమది. అందుకే కళింగ సైన్యం నిలవలేకపోయింది. రక్తంతో దయానది చాలా కాలం పాటు ఎరుపెక్కిందని కళింగ యుద్ధం గురించి కవులు రాసిన ఎన్నో పుస్తకాలు అతి భయానకంగా వర్ణించాయి. కళింగ యుద్ధంలో అశోకుడు గెలిచిన తర్వాత అతని ఆధిపత్యాన్ని ఎదిరించేవారు లేరు కనుక అప్పుడు సమ్రాట్ అశోక్ అయ్యాడు. ఆ తర్వాత అతను చేద్దామన్నా కూడా యుద్ధం చేయడానికి ఏ రాజు లేడు. అందుకే కళింగ యుద్ధం పశ్చాత్తాపం అనే స్టోరీ పాపులర్ అయింది. కళింగ యుద్ధం తర్వాత కొన్నేళ్లకు యుద్ధం జరిగిన ధౌలి ప్రాంతంలో అశోకుడు తన యుద్ధ విజయాన్ని గర్వంగా చెప్పుకునే శాసనం ఒకటి వేయించాడు.
ధౌలీలో అశోకుడు వేయించిన శాసనం 13వ శాసనం. ఇది అత్యంత ముఖ్యమైన శాసనం. అలాగే అశోకుడు వేయించిన శాసనాల్లో అతిపెద్ద వాటిల్లో ఒకటి. కళింగ యుద్ధ చరిత్రకు ఈ శాసనం ప్రధాన ఆధారం. ఈ శాసనంలో యుద్ధం వల్ల జరిగిన నష్టాన్ని చూసి బాధపడుతున్నాను అని చెప్తూనే కళింగ ప్రజలను తీవ్రంగా అశోకుడు హెచ్చరించాడు. అలాగే కళింగ శాసనంలో యుద్ధంలో మరణించిన వారి లెక్కలు క్లియర్గా ఉన్నాయి. ఆ శాసనంలో ఇలా ఉంటుంది. 8 ఏళ్లు పరిపాలించిన తర్వాత దేవుళ్లకు ప్రియమైన ashoka చక్రవర్తి కళింగ యుద్ధం చేశాడు. కళింగను జయించాడు. ఈ యుద్ధంలో 1,00,000 మంది చంపబడ్డారు. 1,50,000 మంది బంధించబడ్డారు. ఈ లెక్కకు ఎన్నో రెట్ల జీవితాలు సర్వనాశనం చేయబడ్డాయి. అందుకు నేను బాధపడుతున్నాను అని అశోకుడు అన్నాడు. ఇంత గొప్పగా తన విజయాన్ని శాసనాల్లో అశోకుడు రాయించుకున్నాడు. మరి కళింగ యుద్ధం తర్వాత అశోకుడు పశ్చాత్తాపం పడిపోయి రక్తపాతాన్ని వదిలేసి బౌద్ధంలో కలిసి అహింసను ప్రచారం చేశాడనే కదా చదువుకున్నాం. మరి అది నిజమా? నిజం కాదని అదే ధౌలీలో అశోకుడు తన స్వహస్తాలతో వేయించిన 13వ శాసనమే చెప్తోంది. అశోకుడు రక్తాన్ని చూసి చలించిపోయేంత సున్నిత మనస్కుడేం కాదు. తండ్రిని లెక్క చేయలేదు. తండ్రి మరణించిన వెంటనే సింహాసనం ఎక్కాడు. తన సోదరులను నిర్దాక్షిణ్యంగా నిప్పుల్లోకి తోసి బావిలోకి నెట్టి చంపించాడు. తనకు అడ్డొస్తున్న 500 మంది అధికారులను నిర్దాక్షిణ్యంగా చంపించాడు. తనకు అడ్డొచ్చిన ప్రతి వారిని చంపుతూ రక్తపాతం మీద నిత్యం శవాల మీదనే నడిచే అశోకుడు కళింగ యుద్ధంలో రక్తపాతాన్ని చూసి చలించిపోయి పశ్చాత్తాపం చెందాడంటే నమ్మశక్యం కాదు. ధౌలీలో వేయించిన అతి ముఖ్యమైన 13వ శాసనంలోనే అశోకుడు ఏమన్నాడో చూడండి. దేవతలకు ప్రియమైన ashoka చక్రవర్తి ఇలా చెప్తున్నాడు. కళింగ ప్రాంతంలో నివసించే ప్రజలంతా, చివరికి అడవుల్లో నివసించేవారు కూడా తన అధికారం ముందు సరైన విధంగా వ్యవహరించకపోతే వారిని తీవ్రంగా శిక్షించేందుకు వెనుకాడమని చెప్పాడు. తన ఆధిపత్యాన్ని అంగీకరించకపోతే శిక్షిస్తామని చెప్పాడు. అంటే కళింగ యుద్ధం ముగిసిన తర్వాత కూడా చాలా ఏళ్లపాటు కళింగలో ప్రజలు అశోకుడిపై తిరుగుబాటు చేశారని అనుకోవాలి. అయితే వారందరినీ సంహరిస్తామని, ఇప్పుడు అధికారంలో ఉన్నది అశోకుడు అని గుర్తుపెట్టుకుని వ్యవహరించాలని వార్నింగ్ ఇచ్చినట్టు ఈ శాసనం చెప్తోంది. అశోకుడు ఇంత క్రూయల్గా ఇచ్చిన వార్నింగ్లో అహింస ఎక్కడుంది? ఇక అశోకుడు సమ్రాట్ అయిన తర్వాత, కళింగను జయించిన తర్వాత, మన పాఠాల్లో చెప్పినట్టు బౌద్ధాన్ని స్వీకరించిన తర్వాత నిజంగా హింసను పూర్తిగా వదిలేశాడా? అది లేదు. దీనికి ఆధారం అశోకుడి చరిత్రను ఒక పురాణంలా వర్ణించిన అశోకవదన గ్రంథమే. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు హింసను వదలలేదు అని చెప్పే ఆధారాలు ఉన్నాయి. కళింగ యుద్ధం తర్వాత బౌద్ధాన్ని ఆచరిస్తున్న సమయంలో కూడా బౌద్ధాన్ని వ్యతిరేకించిన 18,000 జైన అజీవకులు లేదా అజ్రికలను నిర్దాక్షిణ్యంగా అశోకుడు చంపించినట్టు అశోకవదన గ్రంథం చెప్తుంది. బౌద్ధం లేకపోతే తన చక్రవర్తి ఆధిపత్యానికి మనుగడ ఉండదన్న భయంతో బౌద్ధం తప్ప తన రాజ్యంలో మరో మతం ఉండకూడదని అశోకుడు చాలా ప్రయత్నాలు చేశాడు. ఇవన్నీ కళింగ యుద్ధం తర్వాత అశోకుడు పశ్చాత్తాపం పడ్డాడని, బౌద్ధం స్వీకరించి సన్యాసిలా జీవిస్తున్నాడని చెప్పిన తర్వాత జరిగిన రక్తపాతం. మరి అశోకుడు ఎప్పటికీ మారలేదా? మారాడు. అది బౌద్ధం వల్ల కాదు, తన తమ్ముడు విత్తశోక వల్ల మారాడు. అశోకుడు తల్లి సుభద్రాంగి గురించి ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. సుభద్రాంగికి ఇద్దరు కుమారులు. మొదటివాడు ashoka, రెండో కుమారుడు విత్తశోక. ఒకరు గొప్ప చక్రవర్తి, ఇంకొకరు గొప్ప సన్యాసి అవుతారని సుభద్రాంగికి ఒక ఋషి చెప్పాడని చెప్పుకున్నాం. అనుకున్నట్టే అశోకుడు సమ్రాట్ అయ్యాడు. అశోకుడి తమ్ముడు విత్తశోక గొప్ప బౌద్ధ సన్యాసి అయ్యాడు. తన తల్లి సుభద్రాంగి తర్వాత అశోకుడు ప్రాణప్రదంగా ప్రేమించిన వ్యక్తి తమ్ముడు విత్తశోక. అశోకుడు చేస్తున్న హింసను నిత్యం ప్రశ్నించే విత్తశోకతో అశోకుడికి రోజు వాగ్వాదం ఉండేది. విత్తశోక తన అన్న అశోకుడి వల్లే ఎలా మరణించాడో బౌద్ధ గ్రంథాల్లోనే ఉంది. బౌద్ధం తప్ప ఇంకే మతం ఉండకూడదని వైదిక ధర్మం పాటిస్తున్న వారిని, అలాగే జైనులను కూడా అశోకుడి ఆజ్ఞలతో అతని సైన్యం ఎంతో మందిని చంపింది. ఎంతో మందిని కుటుంబాలతో సహా ఇళ్లల్లోనే తగలబెట్టారు. ఒక మహర్షి చాలా మందిని మళ్లీ వైదిక ధర్మంలోకి తీసుకువస్తున్నాడని తెలిసి అతనిని సంహరించేందుకు అశోకుడే తన సైన్యంతో ఆశ్రమాలు వెతికాడు. ఆ సమయంలో ఒక చోట జడలు కట్టిన జుట్టుతో ధ్యానంలో ఉన్న ఒక పండితుడు కనిపించాడు. అతనే ఈ మహర్షి అనుకుని అతనిని సంహరించమని అశోకుడు ఆజ్ఞాపించాడు. సైనికులు అతని శిరస్సు ఖండించి అశోకుడి దగ్గరకు తీసుకువచ్చారు. ఆ శిరస్సు చూసి అశోకుడు కుప్పకూలిపోయాడు. ఎన్నాళ్లో ధ్యానంలో ఉండి జుట్టు పెరిగిన ఆ పండితుడు ఎవరో కాదు, తన సొంత తమ్ముడు విత్తశోక. స్వయాన అశోకుడే అతని మరణానికి కారణమయ్యాడు. అప్పటినుంచే మతాలకు సంబంధించిన హింసను అశోకుడు ఆపేశాడు. ఇదంతా అశోకుడు కళింగ యుద్ధం తర్వాత బౌద్ధాన్ని స్వీకరించిన తర్వాత చేసిన దారుణాలే. చివరికి అశోకుడి కత్తికే గొప్ప బౌద్ధ గురువుగా ఖ్యాతి చెందిన విత్తశోక బలైపోయాడు. విత్తశోక మరణం అశోకుడిని చాలా కాలం పాటు కలిచివేసింది. విత్తశోక వల్లే అశోకుడు అహింసా మార్గంలోకి వచ్చాడు. ఆ తర్వాతే జీవహింస పాపమని శాసనాలు వేయించాడు. ఎవరి మతం వారు అనుసరించవచ్చని, తల్లిదండ్రులను సోదరులను హింసించడం పాపమని పశ్చాత్తాపంతో అశోకుడు శాసనాలు వేయించినది విత్తశోక మరణం తర్వాతే. ఆ శాసనాలు తన తమ్ముడు విత్తశోక ప్రేరణతో అతని జ్ఞాపకార్థం వేయించినవి. అలా తన తమ్ముడు విత్తశోక మరణం వల్ల చండ అశోకుడు ధర్మ అశోకగా మారాడు. బౌద్ధం సంగతి పక్కన పెడితే అశోకుడు భరతఖండాన్ని ఒక ఛత్రం మీదకి తెచ్చాడు. ఆ కోణంలో చూస్తే అశోకుడు గొప్ప చక్రవర్తి. అలాగే అశోకుడు స్తంభ శాసనాల్లో సారనాథ్ స్తూపం ప్రసిద్ధి చెందింది. ఆ స్తూపంలో ఉన్న 4 సింహాలు, 24 ఆకుల చక్రాలు మన జాతీయ చిహ్నాలయ్యాయి. ఇది అశోకుడి రియల్ history. అయితే అశోకుడి తర్వాత ఆ స్థాయిలో మౌర్య చక్రవర్తి ఎవరూ లేరు. పైగా అశోకుడి తర్వాత బౌద్ధాన్ని ఆ స్థాయిలో ప్రచారం చేసే మౌర్య చక్రవర్తులు లేరు. మరి ashoka చక్రవర్తి తర్వాత మౌర్య సామ్రాజ్యం ఏమైంది? ఎందుకు అంత వేగంగా మౌర్య సామ్రాజ్యం పతనమైంది? అశోకుడి చివరి రోజుల్లో తన కుమారులే అశోకుడి అధికారాలను ఎందుకు తొలగించారు? అంత గొప్ప సమ్రాట్గా వెలిగిన అశోకుడు తనకు తగ్గ వారసుడిని ఎందుకు తయారు చేసుకోలేకపోయాడు?
అతను ఎలా మరణించాడు? ఈ వివరాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.